రామగుండం కార్పొరేషన్ గోదావరిఖని రజక సంక్షేమ సంఘం నూతన కార్యవర్గాన్ని సోమవారం తిలక్ నగర్లోని విశ్వం ఫంక్షన్ హాల్లో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గోదావరిఖని రజక సంక్షేమ సంఘం అధ్యక్షులు బండి లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి రాగుల రవీందర్, కార్యనిర్వహణ అధ్యక్షులు కోశాధికారి వడ్లూరి దేవయ్య, సలహాదారులుగా ములుకుంట్ల రాజేశం, దామనపల్లి రాజేశం, ఉపాధ్యక్షులు పైడి రాజయ్య, ముక్కెర శ్రీనివాస్, తిరుపతి, సహాయ కార్యదర్శి యలబోతారం సదానందం, ప్రధాన కార్యదర్శి బిజ్జిగిరి వెంకటరాజం, ప్రచార కార్యదర్శి మామిడి మహేందర్, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ రజక సంక్షేమం కోసం నిరంతరం పోరాటం చేస్తామని, రజకుల హక్కుల కోసం కృషి చేస్తామని అన్నారు.
గోదావరిఖని రజక సంక్షేమ సంఘం కమిటీ కార్యవర్గాన్ని అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. రాగుల రవీందరు, కార్యనిర్వాహక అధ్యక్షులు మరియు కోశాధికారి వడ్లూరు దేవయ్య, సలహాదారులు ములుకుంట్ల రాజేశం, దామనపల్లి రాజేశం, ఉపాధ్యక్షులు పైటి రాజయ్య, ముక్కెర శ్రీనివాస్, పున్నం తిరుపతి, బస్తీ పెద్ద మనుషులు మా కొల్లూరు గోపాల్, నడుగొట్టు పోషం, నస్పూర్ శంకర్, కంచర్ల సారయ్య, గుండ్రాతి నారాయణ. ఇలా వాళ్ళకి ఎంతో కొంత తీసుకొని సభ్యత్వం ఇచ్చుకుంటూ పోదాం. బస్తీకి ఒకటి, 11 బస్తీలు ఉన్నాయి. బస్తీకి ఒక బుక్ ఇచ్చి అయిన కాడికి చేయించుకుందాం. ఉరుకులాట అవద్దు, నిమ్మలంగానే వెళ్దాం. నిదానమే ప్రధానం. ఒక అడుగు మనం ఒక్కొక్క అడుగు ముందరికి వెళ్తా అంటే మన వెనక అందరూ వస్తూనే ఉంటారు. రాననుకున్న వాళ్ళు కూడా వచ్చేస్తారు. అందరినీ కలుపుకుపోదాం. ఎవరు బయట వాళ్ళు కాదు, ఎవరు శత్రువులు కాదు, అందరూ మన మా మిత్రులు, ఆప్తీయులే, కుల బాంధువులే. అందరినీ ఆహ్వానించుడే, వచ్చిన వాళ్ళందరినీ ఆహ్వానించుడే. ఇది కూడా మళ్ళీ 2 ఇయర్స్కు ఖచ్చితంగా ఎలక్షన్స్ పెట్టుడు, మళ్ళీ ఎలక్షన్ జరుపుకోవడం. మేమే ఉండాలి, మాకే మొత్తం ఎల్లకాలం ఉండాలి అనేది లేదు. ఒకవేళ సభ్యుల అందరికీ ఖచ్చితంగా 2 సంవత్సరాలు ఉంటుంది ఈ కమిటీ.